మన మన్యం న్యూస్కి స్వాగతం.
మాదిగా ఎంఆర్పిఎస్ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల అధ్యక్షుడిని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ దేశంలో జరుగుతున్న ఈ మార్పుకి, ఈ ఎన్డీఏ కూటమికి మా అధినాయకులు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఎన్డీఏ కూటమికి మద్దతుగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే మాకు అత్యంత కీలకం, అన్ని జాతులతో పాటు ఈ ఏజెన్సీలో ఉండబడే ఒక మాదిగ జాతి, అన్ని గ్రామాలలో ఉన్న జాతి కూడా ఓటర్స్గానే ఉన్నారు. అదృష్టం ఏంటంటే గీత గారు ఎంపీగా రావటం, ఇక్కడ మేము చెప్పుకోవడానికి సమస్యలు దగ్గరగా వెళ్ళి అమ్మ మా పరిస్థితి ఇది, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి అని చాలా దగ్గరగా అడిగే అవకాశం వచ్చినందుకు నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మనకు అనుకున్న క్యాండిడేట్ని ఇక్కడ ఇవ్వడం. ఏజెన్సీలు అమ్మ టోటల్గా మాదిగలుగా ముప్పై వేల ఓటింగు మాదిగలే ఉన్నారని నేను గత పదిహేడు ఏళ్ల నుంచి అనంతబాబు అనే వ్యక్తిని ఎదిరిస్తూ సింగిల్గా రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు ఏజెన్సీ నుంచి వెళ్ళిన ఏకైక ప్రాణాలతో మిగిలిన వ్యక్తి నేనే. అతన్ని నిలదరించి అతని కేసులను అక్రమ అట్రాసిటీ కేసులు కూడా పెట్టి దళితుల మీదే దళితులు వేరే వాళ్ళతో పెట్టించి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆదివాసీల బిడ్డలుగా బతుకుతున్న ప్రశాంతమైన వాతావరణంలో తనకు సంబంధం లేని వ్యవహారంలో కూడా మాదిగలుగా ఉండబడి మా మాన్యాల్ని కూడా తన చెరువులుగా ఆక్రమించుకుని ఇక్కడ మాదిగలే లేరని నినాదాన్ని పెట్టిన ఒక అనంతబాబుకి గుణపాఠం చెప్పాం. అదే మాది రెండు వేల తొమ్మిదిలో మాదిగలు ఉన్నారు ఉన్నారు మాకు ఎంపీడీ స్వప్నం ఇవ్వండి అంటే బాబు రమేష్ కూడా ఇదే పరిస్థితి చేస్తే దేవీపట్నం తొయ్యేరు గ్రామం నుంచి తొమ్మిది వందల యాభై ఓట్లు ఎంఆర్పిఎస్ నాయకత్వం మనం పోటీ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తాం. ఏజెన్సీ మనం చేయొద్దు, మనం ఉన్నామని నిరూపిద్దాం అనగానే నిజంగా కృష్ణమాదిగ గారి మీద నమ్మకం ఆ గ్రామం బాబు రమేష్ అనే వ్యక్తి ఓడిపోతే కానీ ఓ మాదిగలు ఎంతమంది ఉన్నారా ఉన్నారని తెలుసు, ఎంతమంది ఉన్నారో తెలియపరిచి అంటే ఒక కీలకమైన స్థితిలో మాదిగలు అనేవాళ్ళు అన్ని వర్గాలతో పాటు ఏజెన్సీలో బతుకుతున్నాం. కానీ seventy one one seventy one act వచ్చిన తర్వాత అందరికీ ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ ఏజెన్సీలో పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ప్రతి గ్రామంలో మాదిగనే మనిషి బతుకుతూనే ఉన్నాడు, కేవలం ఓటర్స్గానే ఉన్నారు. మీలాంటి ఎంపీలు వచ్చినప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలకు దూరంగా పెట్టడం, ఏదన్నా అవకాశం వస్తే మీకు లేదంటాం, వన్ సెవెంటీ వన్లో లేదు, కానీ ఓటర్స్గా వాడుకునే వ్యక్తులకు సంక్షేమ ఫలాలు అందించాలి. మరి ముఖ్యంగా హౌసింగ్ స్థలాలు మనం కొనుక్కుంటూ వచ్చే కాదమ్మా, ఉన్న స్థలాల్లోనే గతంలో టీడీపీ గవర్నమెంట్లో చేతంశెట్టి వెంకటేశ్వర్లు జోగారావు గారి టైంలో మాకు హౌసింగ్ లోన్స్ వచ్చాయి. అప్పట్లో ఉంది హౌసింగ్ లోన్స్ అని ఇవ్వగలిగితే మీరు వస్తున్నారు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వంతో మందకృష్ణ మాదిగ గారితో మీతో కూడా మాట్లాడించి ఒకసారి మీతో సపరేట్గా ఏజెన్సీ మాదిగల యొక్క బాధలు సాధలు మన ఎమ్మెల్యే గారు మీ ఇద్దరి ముందు పెట్టి అసలు మా కోరికలు ఏంటి, మేము ఎంతమంది ఉన్నామో తమకు కూడా చూపించే పరిస్థితి చేస్తాం. ఇక్కడ మాకు కమ్యూనిటీ భవనాలు మన కేంద్రంలో వచ్చే నిధులతో ఢిల్లీ నుంచి గల్లీలోకి వచ్చే నిధులు తమరు పెద్ద మనసు చేసుకుని మన బిడ్డలకి ఇక్కడ ఉండబడే మాదిగలకి కమ్యూనిటీ భవనాలు. ఇకపోతే ఇంకా నిరుద్యోగ పాలన అంటే వన్ సెవెంటీ సెవెన్ అన్నారు. అదృష్టం ఏంటంటే ఇప్పుడు జీరో జీవో త్రీ అది అంటే అమలు అయితే ఎంతో మందికి నష్ట కష్టాలు పడి ఉంటారు. నిజమైన ఆదివాసీ బిడ్డలకి ఎవరు కూడా ఏ కులం కూడా అడ్డు కాదు. ఎస్సీ రిజర్వేషన్లు ఎలాగవుతున్నాయో వర్గీకరణ రిజర్వేషన్ బలానికి ఎస్టీ రిజర్వేషన్ బలాన్ని ఎవరు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ వారందరం కలిసి ఎస్టీలుగా ఏజెన్సీ ఉండబడే ఈ ట్రైబుల్గా ఉండబడే వారిని వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళని గౌరవించుకుంటూ వారికి అండగా ఉంటూ చదువు సంధ్యలో ముందెళ్ళి బయటికి వెళ్ళి చాలా మంది వారిని దోచుకునే పని కంటే వారితో స్నేహం చేసి మేమున్నామని నిరూపించుకునే విధంగా మాకు ఆ ఇళ్ల స్థలాలు ఉండబడే స్థలాలకి హౌసింగ్ లోన్స్, సంక్షేమ ఫలాల్లో అవకాశం వచ్చినప్పుడు లోన్స్ ఇప్పించే విధంగా ప్రతి వాటర్ బూత్లో తమరు మన ఏజెంట్లు చెప్తారు. ఇప్పుడు మాదిగలుగా ఉన్న వ్యక్తిని అన్ని కులాలతో పాటు ఒక సపరేట్ గౌరవాన్ని వీళ్ళు ఉన్నారని మా ఎంపీ గారు ఆల్రెడీ వుడ్ ఎంపీ గారు ఎంపీ గారు నెగ్గించుకుంటాం. ఎందుకంటే ఎంతో మంది నెగ్గించాం, కానీ వాళ్ళు గీత గారి రెండోసారి, ఈసారి నెగ్గడం వేరు. గీత గారి వెనకతల మందకృష్ణ మాదిగ గారు ఇవాళ మోడీ గారితో ఏ సమస్య వచ్చినా మా చెల్లికి నేను ఉన్నానని అంటానికి మా మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. ఆ సమయంతోనే మరి చెల్లయ్య గారు అంటాం, చెల్లయ్య గారే మీతో నీకు అడుగులు అడిగాయి, ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ తల్లి ఓటును మారుస్తున్నాం, మార్చుకుంటాం. ఇకపోతే ప్రతి మాదిగ గుర్తించుకుందాం. అనంతబాబు అనే వ్యక్తి ఇప్పటిదాకా మనల్ని ఎలా పాలించాడు, మాదిగలుగా మనకి ఎంత గుర్తింపించాడు. ఇవాళ ఈ వేదిక మీద నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఇవాళ అన్ని కులాలు కూడా సమానంగా వేదిక మీద కూర్చుని సమస్యలు పంచుకునే మార్గాన్ని కల్పించింది నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు. వీళ్ళ నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లి నరరూప రాక్షసుడే అనంతబాబు గారు గుర్తించుకోండి, ఇది నీకే. గతంలో చాలా ఈజీగా చంపి డోర్ డెలివరీ చేస్తే హ్యాపీగా తిరుగుతున్నామో, ఈ మధ్యన దళిత గ్రామాల్లో నేను దండేయకుండా ఎలా తవరగలిగామో, ఏజెన్సీ నుంచి కూడా మాదిగల వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది అనే కర్మను కూడా వచ్చే విధంగా నువ్వు నిద్రపోతే కూడా మాదిగ గుర్తించేలాగా లేరన్నా మాదిగలు ఎంతమంది ఉన్నారని గీత గారిని శిరీషాన్ని నెగ్గించుకుని నిన్ను ఏజెన్సీని తవరే వరకు ప్రతి మాదిగ బిడ్డ నడుం కట్టి చేస్తేనే మనకు మంచిదని నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశానికి గొప్ప, అభివృద్ధి రాబోతుంది. ప్రతి జాతిలో కూడా సంక్షేమ ఫలాలు ఢిల్లీ నుంచి గల్లీలాగా ఇంటికి వచ్చే విధంగా ఆయన చేస్తున్నాడు. ఈ రోజు జగన్ ప్రభుత్వం మాట్లాడే ప్రతి రూపాయి, నరేంద్ర మోడీ గారు ఇచ్చిన రూపాయిని కూడా ఈ రోజు ప్రసారం చేసుకోకుండా ఆయన ఆయన మంట లేకుండా కేంద్ర నిధుల్ని కూడా పంచబడితే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ పట్టుకొని ఎవరు పంచిపెట్టాడు గమనించండి. ఎస్టీలు ఎస్సీలు కలిపి పదిహేను శాతం మందికి మనకిచ్చి ఎనభై ఐదు మంది ఎనభై ఐదు మంది పర్సెంట్ డబ్బుని ఎవరికి తీసుకెళ్లి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారు పంపిన డబ్బు కానీ ఎస్సీ సప్లాన్ నిధులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసి మనం రోడ్డుని పడేశారు. కాబట్టి ఈ సర్కారు మనం మారి డబుల్ ఇంజిన్ సర్కారుని తెచ్చుకుని ఎంపీ గారిని, గీత గారిని, శిరీష్ గారిని ఎమ్మెల్యేలు ఎంపీగా చేసుకుని ముందుకు పోదామని ప్రతి మాది బిడ్డ గీతమ్మకి తోడుగా ఉండండి. రేపు పొద్దున్న గీతమ్మ గుమ్మంలోకి వెళ్ళి అమ్మ మేము ఉన్నాం, మేము ఓటేసామని గీతమ్మని అడిగే విధంగా చేద్దామని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.